Hello guys, welcome back to Riyanshika kitchen world. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. రైనీ సీజన్లో చిన్నపిల్లలకి జ్వరం, జలుబు లాంటివి సహజం. ఆ టైంలో పిల్లలు అన్నం సరిగ్గా తినరు. ఈ రసం ఒక్కసారి చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. చాలా హెల్దీ కూడా. ముందుగా వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టొమాటోస్ కాడ కట్ చేసుకొని 1 గ్లాస్ వాటర్ వేసుకొని 10 మినిట్స్ బాగా కుక్ చేసుకోవాలి. సాఫ్ట్గా ఉడికిన తర్వాత గ్రైండర్లో వేసి ప్యూరీలాగా చేసుకోవాలి. మిగిలిన వాటర్లో ఈ ప్యూరీని వేసుకోవాలి. చింతపండుని స్కిప్ చేసి నిమ్మకాయ పులుసుని పిండుకోవాలి. తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. కొంచెం పులుపు ఉండేటట్టే చూసుకోండి, టేస్ట్ బాగుంటుంది. హాఫ్ స్పూన్ పసుపు, రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే హెల్దీ కాబట్టి. అందులోనే చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇందులోకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ అల్లం, వెల్లుల్లి, ఎండు కొబ్బరి, మిరియాలు, జీలకర్ర దంచుకొని హాఫ్ పోర్షన్ పక్కకెట్టుకొని హాఫ్ పోర్షన్ ఇందులో మరిగే రసంలో వేసుకోవాలి. వీలైతే కొన్ని మిరియాలు ఎక్కువగానే వేసుకోండి, ఎందుకంటే జ్వరం, జలుబుని, దగ్గుని తగ్గించే ప్రాపర్టీస్ ఎక్కువగా ఉంటాయి. సో కొంచెం ఎక్కువగానే వేసుకోండి. తర్వాత పోపుకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, బండపువ్వు, కళ్యమాకు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, బండ పువ్వు, ఎండుమిర్చి, ఇంతకుముందు దంచి పెట్టుకున్న పేస్ట్ వేసి వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కళ్యమాకు వేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. వీలైతే కొంచెం ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది. తర్వాత ఈ మరిగే రసాన్ని ఇందులో వేసుకోవాలి. అంతే, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టమాటో రసం జలుబు, దగ్గుని తగ్గిస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.